శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి బాట ఈ శీర్షికన ఈ రోజున ఆడదే ఆనందం, ఇంటికి ఆడదే వైభోగం. అవునండి, శీర్షిక కుసుమం ఇది. ఆడదే ఆనందం, ఇంటికి ఆడదే వైభోగం. మనం ఈ రోజుల్లో ఎట్లా ఉందనంటే పరిస్థితి, యాభై ఐదేళ్ళు అన్నయ్యకు, యాభై ఏళ్ళు తమ్ముడికి వయస్సు. అన్నయ్య ఏమో తమ్ముడింటికి వెళ్ళడు, తమ్ముడేమో అన్నయ్య ఇంటికి రాడు. ఒక్క అమ్మ కడుపున పుట్టిన వాళ్ళమనే భావన ఈ జన్మకు ఈ ఇద్దరితోటే కదా. నిజంగా చెప్తే యాభై ఐదేళ్ళు వస్తే నువ్వు మహా బతికితే డెబ్భై ఏళ్ళు వచ్చే వరకే. ఈ రోజుల్లో లాంగ్విటీ ఇంకా తగ్గుతుంది, డెబ్భై ఏళ్ళు అని అంటున్నాం. ఇప్పుడు తింటున్నటువంటి తిళ్ళకు కానీ, ఇప్పుడు తింటున్నటువంటి పిజ్జా, బర్గర్స్, ఇంకేదైనా ఆయిల్స్, బయట పురుగులు, బజ్జీలు ఇలాంటివి స్నాక్స్గా వాటిల్లో కలిపి ఆయిల్ ఎలాంటిదో తెలియదు, ఏంటో తెలియదు, ఆ పిండి ఏంటో తెలియదు, బోండాలో వేస్తుంటారు ఆ రకరకాల పిండ్లు, అవి ఏంటో కూడా తెలియదు, ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు. తినేస్తున్నాం, ఆపగా తినేస్తున్నాం. మనం తింటాం కాదు, పసిపిల్లలు కూడా తినిపిస్తున్నాం. ఇదివరకు హోటళ్ళకి వెళ్ళి తినేవాళ్ళు, శుభ్రంగా హాయిగా శుచిగా శుభ్రమైన హోటళ్ళకి వెళ్ళి టిఫిన్లు చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మర్చిపోయారు. ఎక్కడ ఒక బంకు కనబడితే చాలు, ఎక్కడ ఓ బండి కనబడితే చాలు. ఈ రోజుల్లో అంతా కూడా మార్నింగ్ పూట అంతా కూడా ఇడ్లీ, పునుగు, లేకపోతే బోండా, వడ వేసేస్తున్నారు. Any plate, any item thirty five rupees forty అనగానే తినేస్తున్నాం. IT industry వాళ్ళు కానీ ఎవరైనా నిలబడటం, హాబీగా కబుర్లు చెప్పుకోవటం, పొల్యూషన్లోనే రోడ్డు మీదే తినేస్తున్నాం. అక్కడ మంచినీళ్ళు ఎలాంటి మంచినీళ్ళు, ఎక్కడి నుంచి తెచ్చారో ఏంటి తెలియదు, తాగేస్తున్నాం. లివర్ దెబ్బతింటుందా, ఏమవుతుందా చూస్తున్నామండి ఈ రోజున. నిజంగా అలాంటి భావనలో ఉన్నాం మనం. అందుకనే బతకటం కూడా, లాంగ్విటీ కూడా తగ్గిపోతుందని చెప్తోంది దానికి. సరే, నువ్వు స్వతంత్రంగా తిరగలేవు డెబ్భై ఏళ్ళు దాటిన తర్వాత. ఒక ఊతం కావాలి, ఒక కర్ర కావాలి, లేకపోతే ఒక ఆధారం కావాలి, లేకపోతే మంచానికి అతుక్కుపోయినా బతికేస్తాం. ఆ తర్వాత ఇంకా పెంచుకుపోతే ఆశ పదిహేను ఏళ్ళు బతకగలవేమో, అది పూర్వకాలంలో అంటే ఎనభై ఐదేళ్ళు. ఎనభై ఐదేళ్ళు బతకటం అంటే అదేదో పాత జనరేషన్కి చెల్లింది. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ నైన్టీన్ థర్టీ త్రీలో పుట్టిన వాళ్ళకి, నైన్టీన్ సిక్స్టీ తర్వాత, నైన్టీన్ సిక్స్ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి పుట్టిన వాళ్ళకి చాలా తగ్గిపోతుంది. వాళ్ళు తినే తిళ్ళు వల్ల, టెన్షన్స్ వల్ల, డబ్బు సంపాదించాలనే ఆబ వల్ల. సరే, బతకగలవేమో అని అనుకుంటే అప్పుడప్పుడు వెళ్ళేది లెక్కేసుకున్నా ఈ శరీరం ఉండగా మహా అయితే బహు కొద్దిసార్లు మాత్రమే నువ్వు నీ తమ్ముడింటికి వెళ్ళగలవు. నువ్వు అన్నయ్య అంటూ మనసులో ఏ భావం ఉన్నా పైకి అన్నయ్య అంటూ అన్నయ్య ఇంటికి రాగలవు. ఆ మాత్రం దానికి ఎందుకో తెలీదు కొట్టుకు చచ్చేస్తున్నాం. అన్నదమ్ముల మధ్య వైరం, ఆడపడుచుల మధ్య వైరం, ఆ వైరం పిల్లల దాకా పాకింది. అన్నదమ్ముల పిల్లల మధ్య వైరం అలా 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 నెట్టుకొస్తున్నది. విద్వేషాలు, ఉద్రేకాలు, భావోద్వేగాలు, ఇళ్ళ ఇళ్లకు సంబంధించి, స్థలాలకు సంబంధించి, పొలాలకు సంబంధించి ఎక్కడొస్తుందండి పేచీ అనేది? వచ్చేదానికి ఆర్థికపరమైనటువంటి పేచీలే ఎక్కువ వస్తుంటాయి. ఒక ఉమ్మడిగా నాన్న ఒక స్థలం ఇచ్చాడు, ఆ స్థలం ఇద్దరికీ కావాలంటాడు. లేదు, వాళ్ళ నాన్న తమ్ముడి పేరు మీదే రాశాడు, కుదరదు, సమానం కావాలని ఫైట్ చేస్తున్నారు. అలాగే అన్నయ్య పేరు మీద ఉంటుంది, కుదరదు, ఫైట్ చేస్తున్నాడు నాకు కావాలని. అన్నదమ్ములు ఇద్దరు చిన్నప్పుడు ఎంత ప్రేమగా మెలిగారో అలా చెయ్యి చెయ్యి పట్టుకొని పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటూ సంతోషంగా, ఒరే అన్నయ్య, ఒరే తమ్ముడు, మా తమ్ముడిని ఎవర్రా కొట్టింది, మా తమ్ముడిని ఎవర్రా అరిచింది అని అన్నయ్య ఫైట్ చేసేవాడు చిన్నప్పుడు. తమ్ముడు అలిగితే అన్నయ్య వాడు కొట్టాడు, వాడు తిట్టాడు అని కంప్లైంట్ చేస్తే, అలాగే కాకెంగిలు చేసుకునేవాళ్ళు, ఇద్దరు కలిసి చట్టా పట్టాలు వేసుకొని తిరిగేవాళ్ళు. ఆ పాత జ్ఞాపకాలన్నీ నెమరేసుకుంటూ సంతోషంగా కలిసి మెలగలేమా పెద్ద వయసు వస్తే? అబ్బే ఏమీ లేదండి. ఎప్పుడైనా సరే ఒక అన్నదమ్ముల మధ్య వైరుధ్యం కానీ మనస్పర్ధలు కానీ స్టార్ట్ అయ్యేది ఆఫ్టర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత స్టార్ట్ అయిపోతున్నాయి చిన్న చిన్న ఈగో ఫీలింగ్స్ కోసం. నిజానికి ఏ ఒక్కరి శరీరం పడిపోయినా సరే ఆ బంధం తాలూకా మాధుర్యం జీవితంలో మళ్ళీ వస్తుందా? వచ్చే జన్మలో నువ్వేంటో నేనేంటో తెలీదు, అసలు జన్మంటూ ఉన్నదా లేదా తెలియదు. ఈ జన్మలో ఈ బతుకు ఉన్నంత వరకే ఎవరితో అయినా సరే మాటలు, ఎవరితో అయినా సరే సరదాగా నవ్వులు, ఎవరితో అయినా సరే తీపి జ్ఞాపకాలు పంచుకుండేది ఈ శరీరం ఉన్నంత వరకే. ఆ తర్వాత మనతో గడిపిన జ్ఞాపకాల్ని మనతో ఆత్మీయంగా ఉన్న వాళ్ళు పంచుకుంటారు, అయ్యో తిరిగావా తిరిగావని. చనిపోతున్న మనకు అదొక తృప్తిగా చనిపోతున్నావు, మంచి స్నేహితుడు, ఓ మంచి ఇల్లాలు, ఓ మంచి పిల్లలు, లేకపోతే మంచి అమ్మా నాన్న, ఈ కుటుంబం ఇది అని చెప్పి బాధ పడుతూ చనిపోతారు. ఈ రోజుల్లో ఎక్కడుందండి? ఈ రోజుల్లో ఎక్కడా లేదు. ఎప్పుడు చనిపోతాడో, ఎప్పుడు ఆస్తిపాస్తుల్లోకి దూరిపోదామో పంచుకుందామనే ఆలోచనలోనే ఉన్నారు.
మనిషి చనిపోయిన తర్వాత ఏడ్చి పెద్ద పెద్ద శిలా విగ్రహాలు కట్టించి దశదిన కర్మలు చేసి పన్నెండో రోజున ఊరంతా పిలిచి భోజనాలు పెడితే ప్రయోజనం లేదు. బతుకున్న రోజుల్లో తృప్తికరంగా ఇంటికి పిలిచి భోజనం పెట్టండి, తృప్తికరంగా ఇద్దరు హోటల్కి వెళ్ళి భోజనం చేయండి. రెండు కుటుంబాలు, అన్నదమ్ముల కుటుంబాలు, పిల్లలు, మీరు మేమెంత సఖ్యతగా ఉన్నామో మీరు అలాగే ఉండండి అని చెప్పి అనిపించాలి. అందుకు ఉదాహరణగా మనం చెప్పుకోవాలంటే రాముడు పుష్పక విమానంలో నుంచి దిగుతుంటే లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులు ఎదురెళ్ళి పాదుకలు తొడిగి కిందకు దింపుతూ ఉంటే విభీషణుడు ఆ దృశ్యాన్ని చూసి పక్కకు తిరిగి తన చెమ్మగిలుతున్న తన కళ్ళను కళ్ళొత్తుకొసుకున్నాడు, కన్నీళ్లను ఆపుకున్నాడు. నా అన్న రావణుడు కూడా మహానుభావుడు, సమస్త శాస్త్రాలను చదువుకున్నాడు, పది తలలు ఉన్నవాడు, వేద వేదాంగ కోవిదుడు, ఘోరమైన తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ప్రత్యక్షం చేసుకొని ఆత్మలింగాన్ని పొందినవాడు, కాంచన లంకాధిపతి, లోకాలను గడగడలాడించాడు, దేవతాలోకాన్ని గడగడలాడించాడు. కానీ నేనే చంపించేశాను మా అన్నయ్యని. కుంభకర్ణుడు సామాన్యుడు కాడు, నేనే చంపించేశాను. అన్నయ్య కనబడితే పాదాల దగ్గర అన్నయ్య అని నమస్కరిద్దామంటే అన్నయ్యేడి, రావణుడేడి, కుంభకర్ణుడేడి, అన్నయ్య చెప్పులేసుకో అని ఇలా చెప్పులు తీసి అన్నయ్య కాళ్ళ దగ్గర పెడదామంటే ఆ అన్నయ్య లేని, నేనే చంపించేశాను, నేనే చంపించేశాను అని తలుచుకొని ఆవేదన చెందాడు విభీషణుడు. సుగ్రీవుడు కూడా ఈ సన్నివేశాన్ని తిరిగి పక్కకు తిరిగి చెమ్మగిల్లుతున్న కళ్ళను ఒత్తుకుంటూ, నా అన్న వాలి ఎదుటివారి బలం బలగం సగం లాగేసేవాడు, అప్రమేయ పరాక్రమవంతుడు, నాలుగు సముద్రాల దగ్గర సంధ్యావందనం చేయగలడు, అంతటి బలవంతుడు నేనే ఈ రాముడితోటే బాణం వేయించి చంపేశాను మా అన్నయ్యని. నాకు అన్నలేడు, నేను ఇలా చెప్పులు తొడగలేను, నేను ఇలా కౌగిలించుకోలేను అన్నయ్య అని చెయ్యివ్వలేను, అన్నను పోగొట్టుకున్న దురదృష్టవంతుడినని వేదనా భరితుడైపోయాడు సుగ్రీవుడు కూడా. మరి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు చెయ్యి చెయ్యి పట్టుకుని బతికారు జీవితాంతం, ఆదర్శ సోదరులులాగా, అన్నదమ్ముల్లాగా. కానీ ఆ గొప్ప వాళ్ళది కాదండి, అలా బతకగలిగారంటే వాళ్ళు అలా బతికేటట్టుగా మాట్లాడాలి, మాట్లాడి బతకటానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు శాంతి స్థానంలో ఉన్నటువంటి, సౌమ్య స్థానంలో ఉన్నటువంటి వాళ్ళ భార్యలండి. మీ అన్న రాముడు అరణ్యవాసానికి వెడుతున్నాడు అంటే మీ నాన్న దశరథ మహారాజు గారు వరమడిగారు, అందుకనే వెడుతున్నాడు. మీ వదిన సహధర్మచారిణి కాబట్టి వెడుతోంది. పద్నాలుగేళ్ల పాటు నువ్వెందుకయ్యా వెళ్ళటం, వాళ్ళిద్దరూ వెళ్తే పోలే, వాళ్ళ నాన్న కోరిక వాళ్ళు తీరుస్తున్నారు. నిన్నేమన్నా మీ నాన్న నిన్ను వెళ్ళమన్నాడా తోడుగా అన్నయ్యకి? లేకపోతే రాముడు నువ్వు రారా తోడుగా అన్నాడా? మరిది గారు రండి అని చెప్పి మీ వదిన సీతమ్మ అడిగిందా? ఎందుకయ్యా నీకు ఈ దుగ్ధ, ఎందుకు వెళ్తావయ్యా నువ్వు అని చెప్పి లక్ష్మణస్వామి భార్య ఊర్మిళ మరి లక్ష్మణుణ్ణి నిగ్గదీసి అడిగితే అడిగితే ఏమవుతుందండి? ఏమి వెళ్ళడు లక్ష్మణుడు, ఆగిపోయేవాడు. అలా అడగలేదండి ఊర్మిళ. అంటే ఆయన ధర్మాత్ముడు, అన్నగారి కోసం వెళ్ళిపోయాడు లక్ష్మణస్వామి గారు అన్న వెంట తమ్ముడిలాగా. అలాంటి భర్త కన్నా నాకేం కావాలి అనుకుని ఊర్మిళ ప్రశ్నించలేదు. ఆ నలుగురు అన్నదమ్ములు అలా సఖ్యతతో ఉండటానికి కారణం సీతమ్మ, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి సహకరించటం. అవును కదా? స్త్రీ తాను ఎంత శక్తిమంతురాలో తెలుసుకోవటం ఒక ఎత్తు. అది తెలుసుకున్న తర్వాత తన కుటుంబ శాంతి కోసం శీల వైభవాన్ని పొందటం ఒక ఎత్తు. అది ఆచరణాత్మకమైనటువంటి నాడు పది మంది ప్రశాంతంగా జీవనం చేయగలిగిన అవకాశం కలుగుతుంది. కానీ ఈ రోజుల్లో యాచకో యాచకో శత్రువు అని చెప్పి ఒక ఆడదాన్ని చూస్తే మరో ఆడదానికి పడట్లేదు. అమ్మ ప్రాణం అత్తగారు దయ్యంలాగా కనిపిస్తుంది కొత్త కోడళ్ళకి కానీ కోడళ్ళకి కానీ. అలాగే తన కూతురు కన్న కూతురుగా భావిస్తుంది కానీ తన కోడల్ని రాక్షసిలాగా మరి కొడుకుని వలేసుకొని తన దగ్గర నుంచి తీసుకెళ్లే మాయల మారిలాగా టక్కుటమారిలాగా భావిస్తుంది అత్తగారు. అత్త ఒకింటి కోడలే అనే సామెత మనకుంది. కానీ ఇదివరకు వేరు, ఇప్పుడు రిలేషన్షిప్స్ వేరు. అగ్రిమెంట్స్ పెళ్ళికి ముందే సెటిల్మెంట్ చేసేస్తున్నారు. మీ అమ్మా నాన్న మనతో ఉండటానికి వీలు లేదు, మనం సపరేట్గా ఫ్యామిలీ పెట్టాలి, మనం విడిగా ఉండాలి, ఇది అగ్రిమెంట్. అది ఊళ్ళో ఉంటే, ఊళ్ళో లేకుండా ఈ రోజుల్లో చాలామంది ఐటీకి సంబంధించిన వాళ్ళు, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఏ పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళిపోతున్నారు, ఏ పెద్ద పెద్ద స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు, లేకపోతే అసలు అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఏ పోరం పోకు ఏ పోరం బొక్కు ఏది ఉండదు, ఏ పోరు ఉండదు. పోరం బొక్కు కాదండి, క్షమించండి, ఏ పోరు ఉండదు, ఏ ఎవరి ప్రమేయం ఉండదు, ఎవరి సాధింపులు ఉండవు, లేకపోతే మాట మాట పట్టింపులు ఉండవు. హాయిగా వాళ్ళ దారిన వాళ్ళు బతికేస్తున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు వీళ్ళ దారిన వీళ్ళు ఉండేస్తున్నారు. కాకపోతే ఒక పేగుబంధం అనేటువంటిది ఉండటం వలన తల్లిదండ్రులు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు, మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు యుఎస్లో ఉన్నారు. ఏ సంక్రాంతి పండగ, ఏ ఉగాది, ఏ శ్రీరామనవమి, ఏ దసరా, ఇలా పండగలు వచ్చినా వేడుకలు వచ్చినా, లేకపోతే ఇంట్లో ఏదైనా సంబరం జరిగినా వెంటనే యుఎస్లోనూ యూకేలో ఉన్న ఒక కొడుకు కానీ, కోడలు కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, మనవాళ్ళు మనవరాళ్ళు గుర్తుకొస్తారు. స్కైప్లోకి వెళ్తారు, లేకపోతే వీడియో దీంట్లోకి వెళ్తారు, సెల్ ఫోన్లో హాయ్ చెప్తారు. హాయితోనే గడిపేస్తున్నాం మనం ఈ రోజున. అసలు అది కూడా లేకుండా పోతుంది. మాట్లాడటానికి టైంలు ఉండట్లేదు నాన్న, వర్క్ బిజీలో ఉన్నాను. నిజమే, టెన్షన్లు పడిపోతున్నారు అక్కడ యుఎస్లోను విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఆ వచ్చే జీతం చాలక, ఆ పక్కన ఉన్న భార్యామణి పోరు పడలేక వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళలో వాళ్ళు తిట్టుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటున్నారు. కానీ అడ్జస్ట్ అయిపోతున్నారు అప్పటికప్పుడు. అమ్మా వీడు ఇలా పోట్లాడుతున్నాడే నా భర్త నా మీద, నువ్వు రా అని చెప్పగానే బయలుదేరి రావటానికి ఇక్కడ నుంచి పొరుగురు కాదు, అమెరికా వెళ్ళాలన్నా ఇంకెక్కడికి వెళ్ళినా వీసాల ప్రాబ్లమ్స్ అవన్నీ చూసుకోవాలి, లక్షల ఖర్చు, ఇవన్నీ ఎందుకు వాళ్ళని తెప్పించమని చెప్పి సెల్ ఫోన్ అనేది ఉంది కదా, ఒక వీడియో పెట్టేసేస్తున్నారు, వీడియో లైవ్లో చెప్పేస్తున్నారు, అమ్మ ఇలా ఏడిపిస్తున్నాడు, ఇలా ఏడిపిస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు. లేకపోతే చేసినా చేయకపోయినా అసలు ఏం జరిగిందో అక్కడ సిచ్యుయేషన్ తెలియకుండా ఈవిడ ఎంతనే సలహా ఇచ్చేస్తుంది. ఫస్ట్ సలహా ఇస్తుంది, నువ్వు ఇండివిజువల్గా సంపాదిస్తున్నావు అమ్మా, వాడి సంపాదన మీద ఆధారపడక్కర్లేదు, వాడు దుర్మార్గుడని తెలియదు కదా, ఓ పని చేసే, డైవర్స్కి అప్లై చేసే, శుభ్రంగా ఇంకో పెళ్లి చేసుకొని అవునాన్న అని వెంటనే సపోర్ట్ చేస్తున్నాడు నాన్న అమ్మ మాటకి. అలాగే కొడుకుకు సంబంధించి వాళ్ళ పేరెంట్స్ కూడా అంటున్నారు, అమ్మ వేధిస్తుందమ్మా, మానసికంగా సాధిస్తుంది, మీ అమ్మ ఇలాంటిది అంటుంది, ఆఫీస్ నుంచి రాగానే కాఫీ ఇవ్వటం లేదు, ఇష్టం వచ్చిన టీవీ చూస్తుంది, లేకపోతే ఫోన్ చాటింగ్లో ఉంటుంది, భర్త ఇంటికి వచ్చాడనే మాట లేదు, పలుకు లేదు, ఎట్లాగమ్మా అంటే విడాకులు ఇచ్చారా నాన్న, ఇంకో పెళ్లి చేసుకుందాం అని క్యాజువల్గా అనేస్తున్నారు ఈ రోజుల్లో అంతా. పెళ్ళిళ్ళు క్యాజువల్. ఈ రోజున ఒక గ్రేడ్ అప్గ్రేడ్ ఏంటంటే, ఒక క్రెడిట్ ఏంటంటే రెండో పెళ్ళి మూడో పెళ్ళి అని నిర్మోహమాటంగా చెప్తున్నారు. అమ్మాయికి మూడో పెళ్ళి, అబ్బాయికి మూడో పెళ్ళి. ఇదివరకు అన్న అని ముక్కున నోరున వేలేసుకుంటే రోజులు పోయాయండి ఈ రోజులో. అది పాపం అనే రోజులు కూడా పోయాయి. నిజమే, ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అవసరమైతే తప్పనిసరిగా చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కటే చెప్తున్నారు, పెళ్ళికి ముందే అంటున్నారు, నా గతాన్ని నువ్వు తవ్వద్దు, నీ గతాన్ని నేను తవ్వను. గతంలో నీకు ఏ బాయ్ ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు, లేదా నీకు ఏ గర్ల్ ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు. ఆ టాపిక్స్ అవన్నీ మనం సమాధి చేసేద్దాం, మన కొత్త జీవితాలకు మనం అంకితం అయిపోతాం, శ్రీకారం చుడదాం అని ఒక అగ్రిమెంట్కి వచ్చేస్తున్నారండి కొత్తగా పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు.
ఆ తర్వాత నా ఫోన్ నువ్వు పుట్టుకొని చూడటానికి వీలేదు, నీ ఫోన్ నేను టచ్ చేయను అంటే దాంట్లో ఎన్నో చాటింగ్స్ ఉంటాయి, ఎన్నో మెసేజెస్ ఉంటాయనేగా అర్థం. అసలు నిజంగా ఇండివిజువల్గా అయితే ఎవరి ఫోన్ ఎవరు టచ్ చేయరు. ఒక్కసారి నిజంగా టచ్ చేస్తే మాత్రం ఫైర్ బ్రాండ్ అయిపోతున్నాడు. చిన్న భర్త ఫోన్ భార్య, భార్య ఫోన్ భర్త చూసిన చిన్న కాజుకే విడాకుల దాకా వెళ్తున్నటువంటి కేసులు ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి. వాటిల్లో ఏవేవో చాటింగ్లు ఉంటున్నాయి, ఏవేవో ఉంటున్నాయి. ఒకవైపున భర్త స్కూటర్ పైన, మోటార్ బైక్ పైన, లేకపోతే కార్లోనో వెళ్తూనే బాయ్ ఫ్రెండ్స్తో చాటింగ్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే భార్య వెనకుండగా ముందు కూర్చొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడిన భర్తలు ఉంటున్నారు. రిలేషన్షిప్స్ మంట కలిసిపోతున్నాయి. అసలు అక్కడ క్రమబద్ధీకరణ మంట కలిసిపోతుంది, నియమ నిబద్ధత మంట కలిసిపోతుంది. ముఖ్యంగా ప్రేమ, ఆత్మీయత, అభిమానం అవన్నీ కూడా సమాధి అయిపోతున్న స్థితిలో మనం ఉన్నాం. కాకపోతే ఒక రాముల వారి చరిత్ర కానీ, ఒక శ్రీకృష్ణుడి చరిత్ర కానీ, లేకపోతే మహావిష్ణువు చరిత్ర కానీ, ఒక జగన్మాత చరిత్ర కానీ మన పూర్వ పరాపరలుగా మన తల్లిదండ్రులు చెప్పింది, అలాగే గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా మనకి వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో పెట్టింది చూసి మనం చదువుకొని, అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్క్రోల్ చేసేస్తారా, ఏంటి చూసేది ఇవన్నీ అని చెప్పి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్టులు ఎంచుకుంటారు. నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళు చదువుతారు, ఆనందిస్తారు. లేకపోతే అలా మనం లేవే అంటాం, మళ్ళీ పిచ్చి భ్రమలో పడిపోతాం మన ధోరణిలో. ఆ విన్న కొంతసేపు ఓ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగం విన్నంతసేపు తెలియకుండా మన బాధపడతాం, అయ్యో ఇలా చేసాం. ఆయన ప్రసంగం అయిపోయి ఛానల్ మార్చంగానే మన బుర్ర మారిపోతుంది, మళ్ళీ మామూలే. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఏదైనా సరే ఇక్కడ మూలం ఆడది, స్త్రీమూర్తి. ఆనందానికైనా సరే, ఆహ్లాదానికైనా సరే, సంతోషానికైనా సరే, సంతాపానికి అయినా సరే, విచారించడానికైనా సరే, ఆనంద పెట్టడానికి, సుఖపెట్టడానికి, బాధ పెట్టడానికి, కష్టపెట్టడానికి ఆడదే. నిజంగా ఆడదే ఆనందం, ఇంటికి ఆడదే వైభోగం అని చెప్పుకోవాలండి. మరి ఆడదాన్ని, స్త్రీమూర్తిని మనం నిజంగా ప్రసన్నం చేసుకుంటే ఆ కుటుంబం, ఆ కాపురం కలహాల కాపురం వద్దు, అత్తమామలతో అంతా కలిసిమెలిసి ఉంటారు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.